అరే సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఏమన్నారు? హరిభక్తులు ఎంతమంది, శివాభక్తులు ఎంతమంది? ఆనాడు భగవంతుడు కన్నవార చూసి అలలలలల సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఎంత అతి సత్యమంతులు ఎవరున్నారా? అతి సత్యమంతులు ఎవరున్నారు? కానీ ఆనాడు దేవాన దేవతలు అనగా అంతా అందులో కొంతమంది ఏమన్నారు? అరే రే రే అయోధ్యన అంటే మాట తప్పనోడు హరిశ్చంద్ర మహారాజు, పలికి బొంకనోడు పాండవుల ధర్మరాజు, మాట తప్పని రాదు మహాందాత రాజు అని ఎంతెందుడు శివకంచి పట్టమైన రాజు తిరుదొండ మహారాజు అని ఆనాడు దేవాల దేవతలు అనంగా ఏ బ్రగా మంచున్న కాడ చెడు ఉంటది, వెలుగున్న కాడ చీకటి ఉంటది. అందులో ఎవరి కళ్ళ చూసిండు? విశ్వామిత్రుడు కళ్ళ చూసిండు. ఏ దేవాన దేవతలారా, ఇవాళ ఎంతెందుడు కానాడు అరే రాజా హరిశ్చంద్ర మహారాజు ఆ సత్యం నేను తప్పిస్తాను ఉన్నారు. దేవాల దేవతలు ఏమన్నారు? అయ్యా మీతోటి కాదంటే వాడిని ఇప్పుడే సత్యం తప్పిస్తానని విశ్వామిత్రుడు ఏం చేసిండు? దేవతలకు అభయం ఇచ్చిండు. అయ్యో అయ్యో చెప్పురి పట్ట వచ్చ రాని వచ్చనా గోరడి బండారి చేతుల బట్టి, అరే గోరడి బండారి చేతుల బట్టేరా గోరడి బండారి చేతుల బట్టేరా అయోధ్య నగరం పుట్ట ఎంత నూడు పట్ట మీద చేనుల మీద కొట్టిండు. ఆనాడు ఆ పట్టం మీద ఎంత నూడు పొలమరి మీద కొట్టినాడు. కుర్ర చేళ్ళ మీద కోతులందరికి ఇచ్చిండు, శ్యామ చేళ్ళ మీద చీమల పుట్టించిండు. అరే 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 మక్క చేన్లకు నక్కల తలిగిచ్చిండు. ఈ సామిత్రుడు ఆ చోట ఉండంగా మరి ఆనాడు ఒక చేర్లకు ఒక జంతులు ఎప్పుడు వేగబడ్డాయో
ఊళ్ళో ఉన్న లోకం కనుక ఏమైంతవరకు రాజు కనుక రాజు పేటి పోయి చెప్తామని చెప్పి మా అయ్యా మా చేను కనుక అలుకుతుంటే ఎన్నో అటువంటి మన జీవరాజులు వచ్చి పాడు చేస్తున్నాయి. రాజు చూడు అటువంటి మనకు చూడు హరిశ్చంద్ర మహారాజు కత్తిరి కాడ ఉన్నాడు. కత్తిరి కాడికి పోయి రాజుతో మేము ఎంతవరకు మొరబెట్టుకుంటామని చెప్పి ఊళ్ళో ఉన్న లోకం అంతా చూడే మాయమ్మ రామ.
చెప్పుదాం.
అటువంటి మన బయలు ఎట్లా పోతా ఉన్నారు?
అలలలా సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అరే సిరి నుండి సావులేందుకమ్మా మన పల్లెల్లోనా. కరీంనగర్ మన కమల బిడ్డల, ఆదిలాబాద్ మన కండకున్నది, మేధావులకు నిలయమైనది, మేటిగడ్డ మన మెదకు జిల్లరా, నైజామరాజుల నాటి విరిచినాదా మన నిజామాబాదు. అలా కాకతీయుల పొత్తిరిల్లు కదరా మన ఊరులల్లో. గలగల పారే గోదావరిరా, వెలుగులు చిమ్మే వెంటి పీసిరా, కనల రాని మన సింగరేణిరా, ఎఫ్సిఐ మన కండగుందిరా. అరే రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండమా. దేశానికే వెలుగు తెచ్చినాదా విద్యుత్తు గుండమా. రాజుల మెచ్చిన రాజధానిరా, అందాలకే హైదరాబాదు, ఉరకలు వేసే హుసేన్ సాగరు, గోలుకొండ మన చాలుబండరా. చూటు వారలకు చూడముచ్చటైనా అందాల భవనము, పాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యనగరు. బల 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 బల.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. ఆ తిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోన.
రాజులున్న బేటికి వాళ్ళ రానే వచ్చేరా,
రాజున్న వీధికి వరదానే వచ్చేనా,
అయ్యా బల బల వంగి దండం పెట్టేనా,
వల్ల తిరిగేనా వంగి దండం పెట్టేనా,
దండం పెట్టేనా.
వల్ల తిరిగేనా దాయి దండం పెట్టేనా.
దండం దండం రాజోయ్
ఏయ్
దండం దండం చూడవయ్యోయ్.
ఆనాడు వచ్చిన రైతులకు దండానికి మారదండం పెట్టిండు. రాజా హరిశ్చంద్ర మహారాజు వచ్చిన రైతుల ఊళ్ళో ఉన్న మందిని చూసినాడు. ఏమిటయ్యా లోకులాల, ఏమిటయ్యా లోకులాల, ఎట్టాటి వారతా అయ్యా, ఏమిటయ్యా లోకులాల, ఎట్టాటి వారతాలు, ఎట్టాటి గుర్తుగా అరడే ఎట్టాటి వారతాలే. ఊళ్ళో ఉన్న మంది కుమ్మ ఒక్కసారి కుమ్మరి కమ్మరి మాల మాదిగ గొల్లలు కురుములు ఆరోళ్ళు అవసరాలు చిన్నమాది కాపులు చిమ సోదరులు లక్కమాది కాపులు లెక్కలేని మంది అందరూ ఒక్కసారి వచ్చిండ్లు. వచ్చినట్టు ఈ పేరు వచ్చినట్టు ఈ పేరు నాతోటి తెలుపరా.
బిడ్డ వచ్చినట్టు వేదమైన.
నాతోటి తెలుపరా మీరు వచ్చినట్టి సంగతైనా.
అందుకే అన్నారు అయ్యలాల, అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది? కులముతోటి పని లేదు గుణవంతుడే దాత. అడవి కట్టే వేరైనా అగ్గంత ఒకటి, జాతి నీతులు వేరైనా పూజంత ఒకటి, పసుల వన్య వేరైనా పాయ పాలన్నీ ఒకటే, పూల వన్య వేరైనా పూయంత ఒకటే అన్నారయ్యా. ఏయ్ కొడుకులారా, ఇవాళ ఎంతెందుడు అందరాక ఒకసారి వచ్చేళ్ళు. ఎందుకు వచ్చేళ్ళరా?
అప్పుడు మాత్రం ఊళ్ళో ఉన్న లోకము హరిచంద్ర మహారాజుతోని ఏమన్నారు?
ఏమన్నారు?
అయ్యా చెప్పలేక చెప్పలేక ఊళ్ళో ఉన్న లోకం ఏమన్నారమ్మా? దండమయ్యా ఓ దండి తేజ,
దండమయ్యా ఓ దండి తేజ,
దండమయ్యా ఓ దండి తేజ,
దండమయ్యా ఓ దండి తేజ,
మక్కంటాలకు తేనక్కల బాలాయే,
మక్కలాలు నక్కల బాలాయే,
మక్కంటాలకు తేనక్కల బాలాయే,
మక్కలాలు నక్కల బాలాయే,
కొర్రంటాలకు తే కోతుల బాలాయే,
కొర్రె వాళ్ళకు కోతుల బాలాయే,
కొర్రె వాళ్ళకు తే కోతుల బాలాయే,
కొర్రె వాళ్ళకు కోతుల బాలాయే,
సామంటాలకు తే సీమల బాలాయే,
శ్యామాలు వాళ్ళకు సీమాల బాలాయే,
సామాలు వాళ్ళకు తే సీమల బాలాయే.
శ్యామాలు వాళ్ళకు సీమాల బాలాయే.
అయ్యా హరిచంద్ర మహారాజా ఊళ్ళో కనుక నేను తిందామంటే మాకు తిండి దొరుకుతలేదు. మరి ఈ రాజ్యంలోనే పంటలు ఎత్తే జీవరాజులు కనుకనేమి మక్కంట అలుకుతే వేరే నక్కలు తినిపోతున్నాయి, కొర్రంట అలుకుతూనేమో కోతులేమో ఎక్కువ తినిపోతున్నాయి, సామంట అలుకుతే ఏనాడు మనకు దరసల్లి మీద చీమల పాలైనాయి.
దేవి దేవి దేవి, ఊళ్ళో ఉన్న ఎంతెందుడు ఆనాడు పంటల మీద జీవరాశులు పడ్డాయా? ఆనాడు ఎంతెందుడు ఆనాడు హరిశ్చంద్ర మహారాజు ఏమన్నాడు? బిడ్డలాలా, మీతోటి పాటుగా నేను అత్తపమ్మని ఎంతెందుడు ఆనాడు అంబులు బాణాలు పట్టిండు రాదు.
అయ్యా
అంబులు బాణాలు చేతుల పట్టేనా,
పట్టేనా
అంబల బాణాలు చేతుల పడిన,
అంబుల బాణాలు చేతుల పట్టేనా, అడవిలో పడికి రానే వచ్చేనా,
అంబల బాణాలు చేతుల పడిన, అయ్యయ్యో రాజు
అడవిలో పడికి రానే వచ్చేనా, అమ్ములు బాణాలు చేత పట్టేనా.
రానే వచ్చే
ఆనాడు ఎంతెందుడు కోతల కొండెంగల బార కొట్టినాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఏమి చేసిండు? హరిచంద్ర మహారాజు ఎట్ట మాట తప్పాలి?
అయ్యో
అరే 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 అరే, నేష్టంగా విరిసి మిన్నెత్తిన చెయ్యెట్ట పెట్టియాలరా. గోరెడు బండారు బట్టి ఎంత దరతల్లి మీద కొట్టినాడు. ముగ్గురు మాతంగి మాతంగి కన్యలు పుట్టినారు రామ రామ. ముగ్గురు మాతంగి కన్యలు పుట్టిద్దరే.
ఏయ్ బిడ్డలారా, ఇవాళ ఎంత చూడు రామా అయ్యో జబరి పట్ట వేరే వారి హరిచంద్ర బారాజు ఆడ రాను రాజును ఆడిచ్చి ఓడరాను రాజును ఓడి అన్నంటే పులా సొండ మొగోని పుల్లల దుమికిపోయే మొగోని దుగుట్ట పెట్టారు చేతుల బెల్లం పెట్టి మోచేతనయాక నాకే అన్నంటే ఆడి దాంతో అయితే నీవు పోయి ఎంత చూడు ఆ రాజును ఆడ రాని ఆటలు ఆడిచ్చి మరి ఎంత చూడు వారి రాజదేశం దోసుకొని రాపోయి.
సరే అక్క అక్క
చెల్లె చెల్లె ఇగో మన ముగ్గురం కన్యలం.
మాతంగి కన్నులం.
ఇక నేనేమన్నా పాపం పాడవాడు.
సరే అప్పుడు వాళ్ళు బయలు వెళ్ళిపోయామని అక్క
చెల్లె మనం చూస్తే ఇద్దరేమో కనబడుతున్నాం. మన చెల్లె మా అక్కేది
మన చెల్లె మన వెనక వాడు వస్తుంది పా.
అగో వెనకబడి ఎందుకు వస్తుంది? అరాల్సింది అయితే పాల్సింది అవుతుందా? ఇక చూడు ముగ్గురం. ఇగో అదేమో పెద్దది, నువ్వేమో నడిపిదాని, నేనేమో చిన్నదాని. నేనేమో చిన్నోనికి ఇచ్చి నిన్నేమో నడిపోనికి ఇచ్చి
అవును చిన్నదాన్ని లేతగా ఉన్నావు కదా.
లేకపోతే
అప్పుడు కూడా ముగ్గురు చూసినా బయలు వెళ్ళిపోయామా అని ముగ్గురు అక్క ఎల్లాన్లో అలా డీలు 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 డీలమ్మ నాగులో గల్లు గల్లు మనాలేదే గజ్జల నాగులో.
నాకేమంటా చూడు అగో మన చిన్నగా ఎగురుతున్నా చూడు బొమ్మలు అంటాడు నోటే సారు ఏ ఆయన మారే చూస్తాడు.
ఏమైంది అక్క చిన్నదాన్ని అంటే కాదే
ముగ్గురికి ముగ్గురు చూస్తారు ఇంట్లో
గల్ల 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 గజ్జల నాగులో కూడా ముగ్గురైనా
లేకపోతే
జాజిరి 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 ఓయమ్మ జాజిరాటాలాడు రామే రారమ్మ జాజి పూల చెట్ల కింద రోజమ్మ
మనం
జాజిరాటాలాడు రామే రారమ్మ చీడి గింజలు పత్తి గింజలు ఇక పల్లాటలో నిల నిల నీలాంచు అబ్బదాని సోకు నిల నిల నీలాంచు రొట్టి కాడి కోడి పిల్ల కోసేది కొత్త నోరు వండేది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది తనుగాము. రొట్టి కాడి కోడి పిల్ల కోసేది కొత్త నోరు వండేది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది తనుగాము.
నీల నీల నీలంటూ
సోకులాక మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాక మా బావ
సోకులాగా మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాగా మా బావ
సైకిల్ కావయ్యి సందిల పడ్డాడే, సైకిల్ కావయ్యి.
సైకిల్ కావయి సందిన పడ్డాడే, సైకిల్ కావయి.
అల్లుడ చిండాని ఐదు రూపాయలు పట్టుకొని ఈత కళ్ళుకు నేను పోతే
ఇక చూడే
ఏమైంది?
పీసే లేదని వాడు కేసే పెట్టిండురా. కేసే పెట్టిండాని పోలీస్ స్టేషన్ పోతే
ఏమైంది?
ఆ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండురా. అల్లుడ చిండాని ఆకిట్ల ముగ్గేస్తే
ఏమైంది?
ముగ్గురు చూసిన అల్లుడు ముద్దులు పెట్టిండురా. అల్లుడ చిండాని అరిసేలు నేను చేస్తే అరిసెలు తిన్న అల్లుడు అత్తకు మరి ఇండురా.
ఎన్ని తిన్నాడే?
ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవతా ఉన్నారా,
వాడికెళ్ళే వాళ్ళైనా ఏడవతా ఉన్నారా?
ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవతా ఉన్నారా.
ఆడికెళ్ళే వాళ్ళైనా ఏడవతా ఉన్నారా?
అలా అర్జునుడి బేటీకి మాయమ్మ, అలా అర్జునుడి బేటీకి వాళ్ళే వచ్చేరా.
హరిశ్చంద్రుని వేడికి వారు ఏడవచ్చేనా?
ఆ వాళ్ళ పల్లా తిరిగేనా వంగి దండం పెట్టేనా,
వల్ల తిరిగేనా వంగిదండం పెట్టేనా?
దాపట్లా తిరిగేనా దాయి దండం పెట్టేనా.
డబ్బులా తిరిగేనా దైదండం పెట్టేనా?
దండం దండం రాజోయ్
వచ్చిన రాజు ఎంత చూడు దండారి మారుదండం పెట్టారమ్మా.
దండం
వచ్చిన ముగ్గురు ఆడపిల్లలు చూసిండు ఆ రాజు హరిశ్చంద్ర మహారాజు. ఎవరు ఓ కన్నా తల్లి,
మీరు ఎవరో ఒక నా తల్లి,
ఎవరు ఉన్నది,
ఏ పల్లె ఉన్నది,
ఎవరు ఉన్నది ఏ పల్లె ఉన్నది,
ఎవరు ఉన్నది,
ఏ పల్లె ఉన్నది.
ఎవరు ఉన్నది ఏ పల్లె ఉన్నది,
కన్నా వారెవరు కొన్న వారెవరు,
కన్నవారెవారు కన్నవారెవారు,
నా దగ్గరికి వచ్చుట మరి ఏమి పని కలిగే
నా దగ్గర వచ్చుట పని ఏమీ కలిగే,
అత్త మిమ్మల్ని
ఈ అత్త మిమ్మల్ని తినాలా,
అత్త తిట్టినాదా మామ మందలిచినా
తినాలా మామ
అందుకే అన్న బిడ్డలు అలా ఒత్తుకుంటా చిత్రం పోతే వదిన మరదల్ల పోరు కొరవత్తది, చల్లకుండా చిత్రం పోతే సౌతుల పోరు కొరవ రాదు, మోతకుండా చిత్రం పోతే మొగలు పోరు కోరవ రాదు అన రాదు వినరాదు. మోతకుండా చిత్రం పోతే ఏ ఆడపిల్లైనా దొంగతనం చేసేటోని లగ్గం చేసుకొని కొన్ని రోజులు ఏగి వస్తు, లంగతనం చేసేటోని లగ్గం చేసుకొని కొన్ని రోజులు ఏగి వస్తుంది. అనుమానం ఉన్న మొగోని లగ్గం చేసుకుంటే సచ్చదాకా తిప్పల తప్పదు ఆ బిడ్డకు. తల్లి లేకుండా నెత్తిన పెట్టుకున్న అనరాదు వినరాదు నాలిక విన ముళ్ళిరిగినట్టు.
గట్లనే నా మొగాన్ని మోకాలతో మోకాలతో గుద్ది చంపిన మొగాన్ని.
వచ్చిన సంగతి నా తోడి తెలపారా
వదిన సంగతి నాతోటి చెప్ప.
ఎవరు ఒక నా తల్లి.
ఎవరు ఒక నా తల్లి.
ఎందుకు వచ్చిందమ్మా?
సరే చెల్లె, ఇగో ఎందుకు వచ్చింది కన్న తల్లి ఓ లిక్కిడి
అక్క
తల్లులా మనం
ఏమంటాడే
గతాలు అనబట్టి
మన తల్లులా అనుకున్న తల్లు
మరి ఏమైనా తల్లులో మనం
అంటే మిమ్మల్ని అన్న సింగారం నేను అన్న సుత అంటాడు. అని
నువ్వు గల్సు అయితే
నేను బేబీ తుత్తురులాంజే
అంటే
బేబీ నేను తుత్తురులాంజే.
మనకు ఎవరు లేరు, నువ్వు చుట్టుకో, ఎవరు చూస్తాను చెల్లె మన
నువ్వు అంటే నువ్వు తల్లిలా అనకు, ఓ అమ్మాయి అను, లేకపోతే పిల్ల అను, లేకపోతే మరదలా అను.
అమ్మాయి అను
నువ్వు తల్లులా అంటే నా మనసుకు చాలా బాధగా ఉంది. ములకముల కలుక్కు అంటుంది నా మనసు.
చెల్లె. ఇగో రాజులు కలిసి రాసిన రాజులు అక్కలు కలిసి అరిసెలే బెల్లం పెట్టి మోసేతన అగ్గియాలి, ఎటు పెట్టి అబద్ధమా అడిగాలి.
ఒక్కలేని కుక్కలు పోతే వాళ్ళు కాకపోతే వాళ్ళు లైన్లో పడతారు.
ఇగో అట్ట కాదు, ఇగో అట్ట కాదు కానీ చెల్లె ఇక నువ్వు నువ్వు
ఈ పోరి
మొదలు పో, నేను తిరిగి నా అత్తపో.
ఎవరు?
నీ మొదలు నువ్వు పెద్దదాని కాదా?
నువ్వు పెద్దదాని కాదే,
నువ్వు అనవసరాలు మొదలు.
నువ్వు చూపెట్టు కొంచెం.
మా అక్క ఈనాడుది కాదు, రజాకారుల దాడప్పుడు రాయేశ్వరాలు అయింది.
ఇది ఏ త్వరలో వాడిని చూసిందో ఇది?
నేను కుడికల వాటికి వచ్చిన.
ఈ లంజముండ కుండల మూతలు అన్ని మూతలు తీసింది. అయితే అయినా పర్వాలేదు మరి చెల్లెల మీరు భయపడకూడదు, నా వెంబడి మీరు మెరుగు వస్తారని చెప్పి ఏనాడు వరకు ఏమన్నది?
అంతేగాని
అలలలలలలల రామ ఆడవిల్ల వేనాడు వనగ చూడు, ఆడవిల్ల ఏమంట ఉన్నది?
నవపరమదకార నమోహనాగా కోరి నిలువసిరా రాజా నన్ను కోరి సుధరించరా.
నమో నమకారా నమో నేను కోరి నేను వాసిరా.
నమోహనాగా నమోహనాగా కోరి నిలువసిరా రాజా నన్ను కోరి సుఖించరా.
ఇతడా అతడా భుజములో బరువాయరా నా రాజా, భుజములో బరువాయరా.
ఎవరు లేరు ఎవరు లేరు మైత్రి ధనగాము సొమ్మ తిల్లకు చేయు తెలుపైన ఎద తీర్చరా రాజా మదన తపము తీర్చరా.
మన నా పైన వాడు గుర్తుండాలి మొగడు.
అబ్బ
ఎవరిని ఎత్తేసావు అటు
ఆయ్
నిన్ను కోరి నేను వచ్చిరా నా రాజా, నన్ను కోరి
రాజా నన్ను కోరి సుఖించరా.
అరే రా రా రా
రాజా
రా
అందాల రాజా.
దీని పాడుగా ఎక్కడికి వచ్చిందిరా ఇదంతా గిట్ట పడైంది.
అంటే మా అక్కది మంచిగా లేదా?
మొట్టు మొత్తం వస్తుంది ఇట్లా.
అయితే మా అక్క ఆట పాట మంచిగా లేదా అనాలే.
ఏమన్నట్టే అది
ఏమన్నది
నువ్వు నువ్వు కాలు కిందకైనా పానం తలతలు అంటాను తాత.
తాత? ఏయ్ ఏయ్ అమ్మాయి, అది మా తంగి నువ్వు కన్యవు, అది గట్ల ఆడింది.
ఎక్కింది.
సరే, అందరు ఒక తీరు ఉండరు, అందరు ఆలోచన ఒక తీరు ఉండదు. ఏయ్ నువ్వు ఆడవమ్మా.
నేను ఆడన్నా?
మేము ఆడి ఆడి డెబ్బై రూపాయల డబ్బలమైనాం. నీ మాట ఆట నస్తాడు, నీ మాట నస్తాడు. నువ్వు ఆ ఆట ఆడిపో.
ఇగో పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు నవ్వులోన పుట్టుకొస్తుంది లవ్వు.
ఒక కట్ట
బెండకాయే దొండకాయే నువ్వే నా గుండెకాయ. I love you one four three. ఆ కోకిల గానం మరిచిన, ఆ కవి కలం మరిచిన, ఒగ్గువారు ఒగ్గు కథలు మరిచిన, బాలమ్మ మందుదాగుడు మరిచిన, నేను నిన్ను మరవలేను.
నన్ను మీరు కొట్టురా చెప్పండి కొట్టి
జడకన్నం పువ్వు, పెదాల కన్నం నవ్వు, నా మనసులో ఉన్నావు నువ్వు. చెట్టుకుంటుంది ఫ్లవర్, నువ్వే నా లవర్.
ఫ్లవర్ పుష్పం అది మాకు అనరా పనే దారమని
నువ్వు ముదిరిపోయిన బెండకాయ ముదిరిపోయినట్టు,
మేము డబ్బలమైనామా కొట్టు వరది మాకు
నువ్వు అడుగు విసిపోయిన బొక్కెరాలు అయినవే.
అట్లనా? ఇది అంత మంచి అయితే పో ఇక పో.
పిలగ నవవన్నే కాడా నవవన్నే కాడా నా చెయ్యకు కాడా, నిన్ను కోరి నేను వసిరా నా రాజా నన్ను కూడి నా రాజా నవవన్నే కాడా నా సొగసు కాడా నిన్ను కోరి నేను వచ్చిరా నా రాజా, నిన్ను కోరి సుఖించరా నా రాజా. కోకిల కూసే
ఓ కోయిలేలు
అవి ముదిరిన కోయిలలు, ముదిరిన కోయిలలు అవి.
అవి పైకి కొడతలే ఓనర్ తీసుకొని.
కోకిల కూసే కోలా విరిసే చాలా జాలనురా నా రాజా, నిలువ జాలనురా నా రాజా. నలమూసల దండవోలే కొరమీసం గలవాడా, నలమూసల దండవోలే కొరమీసం గలవాడా. ఈ ఏదిరని జోరు చూపవేమిరా నా రాజా. చల్ల చల్లని వెనలాయే మల్లె పూల పాన్పులాయే, చల్ల చల్లని వెనలాయే మల్లె పూల పాన్పులాయే. నువ్వు లేని నిద్ర రాదురా నా రాజా, వయసెవరి పాలు చేతురా. చలిగాలి విసురగా ఒళ్ళు జల్లు మానగా.
బక్కగున్నోళ్ళ పని ఎడిపెట్టా చక్కదనం వినరురా.
అరే రాజుపురం తిరిగింది అయితే
ఎందుకు
బక్కగున్నోళ్ళు జర ఎగిరా శృంగారమే, నిలబడ్డా శృంగారమే, కూర్చున్నా జర్ర దొడ్డైతే మొస గస్స గస.
మరి ఎందుకు అట్లా తింటారు? పస్స పస అంటే తక్కువ తింటేంది
అడిగే రోడ్డు కూడా కూర్చోరాదే
నా తింటానా పస పస కన్ అలా జోలిపోతలేదు నీకు.
తాత? యాళ్ళైనా పోతాను అటు ఇట్లా.
ఎవరికైనా
ఆయన
చలిగాలి విసురగా ఒళ్ళు జల్లు వానగా, నీళ్లు చల్లుకుంటూ నాకు నిప్పులాగా మండుతుంది. పిలిచినా పలకవు పలికినా పిలువవు,
పలకము పలికినా పిలువము,
పిలిచిన పలకవు పలికిన పిలవవు,
పిలిచినా పలకము పలికినా పిలువము.
రా రావేలరా ఒకసారి రా రావేలరా.
రా రవేలరా ఒకసారి రా రవేలరా.
అలా పొదల పొదల గట్ల పొదల పొదల గట్ల నడమ పడుసులక్క చందమామ
పొలబోల గడ్డ నడమ పొడుచున చంద్రమామ.
చందమామకు గంధమిత్తునా నా వన్నె కాడ అని నీకు ముద్దులిత్తునా.
చందమామకు వందనామిస్తున్నా బావన్నే కాడ అంటే నీకు ముద్దులిస్తున్నా.
నువ్వు పాలమీగడ పాడు చెయ్యకు నా వన్నె కాడ వెన్న మీగడ వ్యర్థం చెయ్యకు.
పాలమీగడ పాడు చేయకు అవన్నీ కాడ ఎనమీగడ వ్యర్థం చేయకు.
అక్కడ
రామ.
నాది మంచిగా లేదా?
మా చెల్లి అంటే చెల్లి.
మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు చెల్లాను.